ఒక వరలో రెండు కత్తులు ఎమడలేవు అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అదే జరుగుతుందా? Chandrababu నాయుడు గారు చాలా సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న నాయకుడు. అలాగే Pawan కళ్యాణ్ రాజకీయాల పట్ల పూర్తి అవగాహనతో రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యి వెంటనే డిప్యూటీ సీఎం అయ్యి రాష్ట్ర పాల పరిపాలనకు సంబంధించి ఇనీషియేట్గా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్న వ్యక్తి. ఇద్దరూ కూడా రాష్ట్రం గురించో లేదంటే డెవలప్మెంట్ గురించో సంక్షేమం గురించో ప్రజా సంక్షేమ పాలన అందించే విషయంలో ఇద్దరు కీలక నిర్ణయాలే తీసుకుని ముందుకెళ్తున్నారు. కాకపోతే ఇక్కడ పార్టీల మధ్య అంటే ఎప్పటికైనా సరే భవిష్యత్తులో మా నాయకుడు సీఎం అని జన సైనికులు కలలు కంటున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు తర్వాత Lokesh ఆల్రెడీ క్యూ లైన్లో ఉన్న నేపథ్యంలో అది ఎలా సాధ్యమవుతుంది అనేది ఇప్పుడు ఇదే టీడీపీ Janasena మధ్య అంతర్గతంగా రగులుతున్న వివాదం. కాకపోతే ఎవరికి వాళ్ళు తమ తమ వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు, ఎవరికి వాళ్ళు తమ వ్యూహాలు రచించేసుకుంటున్నారు. పైకి మాత్రం ఈ పొత్తు పదేళ్ళు ఉంటుంది, పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఈ ప్రగల్భాలు అయితే పలుకుతున్నారు. కాకపోతే ఇది జనానికి అర్థం కాని రాజకీయమా? క్లియర్గా చూస్తుంటే అర్థమవుతుంది. ఒక పక్క Pawan కళ్యాణ్ విషయంలో Pawan కళ్యాణ్ ఎవరి మాట విని ముందుకు వెళ్తారు, లేదంటే Chandrababu గారి ఆజ్ఞలను ఆదేశాలను శిరసా వహిస్తారా, లేదంటే ఆయన కూడా సీఎం తర్వాత సీఎం స్థాయిలో ఉన్నప్పుడు ఆయనకి కొన్ని నిర్ణయాలు ఉంటాయి. ఆయనకంటూ సొంతంగా ఒక పార్టీ ఉంది, ఆయన కూడా ఒక పార్టీ అధ్యక్షుడే, ఆయన కూడా ప్రాంతీయ పార్టీని నడుపుతున్నారు. ఇవన్నీ పరిగణలో తీసుకున్నప్పుడు సొంత పార్టీ బలోపేతానికి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కూటమి కలిసికట్టుగా ముందుకు వెళ్ళడానికి ఏ అడ్డంకులు లేకుండా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇక్కడ ప్రయారిటీ అనే తేడా వస్తే ఖచ్చితంగా అదే చిలికి చిలికి గాలివానలా మారుతుంది అనేది. ఇప్పుడు Pawan కళ్యాణ్కి ఆ ప్రయారిటీ దక్కుతుందా లేదా కూటమి సర్కార్లో అనేది ఒక చర్చ అయితే నడుస్తుందా? అంటే ఒకవేళ భవిష్యత్తులో రేపు నామినేటెడ్ పదవుల వ్యవహారంలో కానీ ఇంకా కొన్ని కొన్ని కీలక అంశాల్లో కనుక సరైన ప్రయారిటీ తగ్గకపోతే ఈ వివాదమే గాలివానలా మారి బయటకు వచ్చి పెద్ద పెను విధ్వంసం సృష్టించబోతుందా అనేది కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తున్న చర్చ.